హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఇక్కడ కొన్ని జీవాలు అయితే చనిపోయి ఉన్నాయి. మరి ఒక జీవం అయితే కొంచెం కొనూపిరితో ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బెఫేలో దూడ ఒకటి చూడండి, ఆవులు రెండు, ఆవు దూడ ఒకటి ఫ్రెండ్స్. చూడండి, ఇవి ప్రమాదవశాత్తు వాటర్ తాగి చనిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు వాటరే కదా అనుకోవద్దు, అది ఏం వాటర్ తర్వాత చెప్తాను మీకు. చూడండి, మూడు గేదెలు ఫ్రెండ్స్, దాదాపు ఏడు ప్రాణాల ఫ్రెండ్స్ ఇవి. ఏడాటిలో రెండే చిన్న దూడలు ఫ్రెండ్స్, కనుమ ఐదు కూడా పెద్దవి, రెండు ఆవులు, మూడు పెద్ద గేదెలు ఫ్రెండ్స్. పాడి గేదెలు అవి, ఆషామాషి గేదెలు కాదు ఫ్రెండ్స్ అవి. ఒక్కొక్కటి ఎనభై వేలు డెబ్బై వేలు రూపాయలు విలువ చేసే, రోజుకి నాలుగు నుంచి మూడున్నర లీటర్లు ఇచ్చే మరి పాలు ఇచ్చే గేదెలు ఫ్రెండ్స్ అవి. చూడండి, ఒకే రైతుకు సంబంధించిన మరి ఇవి దూడలు ఇవి. చూడండి ఫ్రెండ్స్, చూడండి మీరు చూస్తున్న గేదె పెద్ద గేదె, మీరు చూస్తున్న ఈ ఆవులు చూడండి ఫ్రెండ్స్, ఆ రెండు కూడా సూడియనంట ఫ్రెండ్స్ ఆవులు. చూడండి ఫ్రెండ్స్, ఆ ఎర్రావు కొనుగుతుంది, మరి చూడలేకపోతున్నాం ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, మీరు చూస్తున్నది ఆ నీళ్ళే ఫ్రెండ్స్ అవి తాగింది. చూడండి ఫ్రెండ్స్, బోధంతా వెళ్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఆ నీళ్ళే తాగినాయి. అయితే ఆ వాటర్ ఊరి అని ఒక మందు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఆ పొగతోటకేసే మందు ఫ్రెండ్స్, ఊరి అంటారు, ఊరియా ఫ్రెండ్స్. ఊరియా నీళ్ళు తాగి ఆ దూడలు చనిపోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూడండి, అదే లొకేషను. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఎర్రావు ఎలాగైతే కొనూపురుతో ఉందో చూడండి ఫ్రెండ్స్. జనం చాలామంది చూస్తున్నారు చూడండి.